మన కోరు కాన్స్టిట్యసీలో గంజాయి రహిత్య మన కోవులు కాన్స్టి ప్రతి ఉన్న యువత దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళ ముసలాళ్ళ వరకు కూడా వాళ్ళు ఒక బాధ్యతగా తీసుకొని దీన్ని ముందుకెళ్లాలని ఎక్కడ అటువంటి అరాచక కార్యక్రమాలు జరుగుతున్నా కూడా తప్పకుండా పోలీసుని ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి ఏ గ్రామంలో అయితే మీరు ఉంటారో ఆ గ్రామం మీ ఉన్నారు మీ ఉన్నారు మీ ఉన్నారు వీళ్ళందరికీ వాళ్ళు మంచి మార్గంలో వెళ్ళాలి అంటే ముందు ఈ గాంజాయి రహిత కోరు నియోజకవర్గాన్ని మనము ఒక ఎగ్జాంపుల్గా తీసుకెళ్ళాలని చెప్పి నేను చెప్తున్నాను నేను ఆల్రెడీ పోలీస్కి ప్రెస్కి అందరికీ చెప్పున్నాను ప్రతి స్కూల్ దగ్గర కెమెరాలు పెట్టమని చెప్పాను పోలీస్ని ఇనిషియేటివ్ తీసుకోమని చెప్పి చెప్పున్నాను కాబట్టి ఎక్కడా కూడా చెప్తున్నాను ప్రెస్ వాళ్ళకి నేను ఎప్పుడూ చెప్తుంటారు మీరంటే నాకు చాలా గౌరవం మీరు ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తుంటారు ఇక్కడ ఇసుక ఎత్తుకోబోతాను ఇక్కడ మట్టి ఎత్తుకోబోతున్నారు మేడం ఇక్కడ చికెన్ మ్యాస్ వస్తుందని అవన్నీ నేను అప్పటికప్పుడే మీరు నాకు పంపించిన నిమిషమే నేను పోలీస్ స్టేషన్కి మీ మెసేజ్ని అక్కడే ఫార్వర్డ్ చేస్తాను అదేవిధంగా ఈ గంజాయిని అరికట్టాలంటే ప్రెస్ వాళ్ళు ముందుండాలని ఎక్కడ ఏం జరుగుతుందో అందరికన్నా ముఖ్యంగా మీకే తెలుసు మీరే ఆ ఇన్ఫర్మేషన్ బయటకు ఇవ్వాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్సేనే కాదు ఒక రాష్ట్రం మన రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఎక్కడ ఇలాంటివి జరుగుతున్నా తప్పకుండా మీరు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని చెప్పి పోలీస్ని అలర్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను